కుటుంబంలో యజమాని అయిన మగవాడు చర్య తీసుకోవాలి పిల్లల మీద ఎవరి మీద అయినా సరే కుటుంబంలో తేడా ఎక్కడన్నా మగవాడు చర్య తీసుకోవాలి మా ఇంట్లో నా మాట నడవదండి వెళ్ళిపోయి సన్యాసం పుచ్చుకో ఎందుకు కూర్చున్నావు ఇక్కడ ఖచ్చితంగా జరిపించాలంతే అక్కడ లేదా పాపం నీదే అన్నీ అనుభవించాల్సిందే నీ మాట నడిచేలా చేసుకోవలసిన పూచి కూడా నీదే ఎందుకంటే ఏదైనా జరితే పేపర్లో ఈయన పేరే వస్తుంది పిల్లల పేరు రావమ్మా వాళ్ళ నాయన అబ్బాయి అంటారు పై పోలీస్ స్టేషన్లో కూడా ఏమంటే ఆఫ్ రాయమ్ అంటారు ఇది గొడవ ఉంది కదా అల్లుడాఫ్ మ్యాన్ అల్లుడాఫ్ తోడల్లుడా ఉండదు ఆఫ్ రాయమ్ అంటారు మరి ఆఫ్ దగ్గర మన పేరు పడుతుందంటే పిల్లలను చూసుకోవాల్సిన పని అందు కాదా ఆ బాధ్యత కుటుంబమేనా అంతే రాష్ట్రమేనా అంతే దేశమేనా అంతే రాజ్యమేనా అంతే దురదాష్టుడు మాట్లాడు ఈయనక్కడ కూర్చున్నాడు ఇంకా ఆయనకి ఆ క్షణానికి ఆయనకి తోచింది ఏమిటి అంటే ఇది ఏదో కర్మవశత్తు జరుగుతోంది ఇంత మహారాజు ఉండి ఇంత ఘోరం జరుగుతున్నా మాట్లాడడం లేదు అంటే ఏదో జరగవలసి ఉండి దానికి ప్రాతిపదికగా ఇది జరుగుతోంది అని ఆయన ఏం చెప్పాడు అంటే ద్రౌపది అడిగితే